ఈడవండైన నాకేమి, ఈడవండైన నాకేమి, నా ఎందుకు నాకు విధముగా ప్రవర్తింపరాదు కదా. ఓ మాలిని,
ఏమయ్యా?
నీ నమ్మకమైన మాట్లాడే కానీ నా ఆజ్ఞ లేకుండా కాటికి శవమాలు తెచ్చి ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలైనా అయ్యా?
ఇచ్చట కాటి చట్టం గుర్తుగా గుర్తెరుగుకున్నావే.
కాటి చట్టములా?
అవును.
ఎరుగనయ్యా.
నిజముగా ఎరుగవా?
ఎరుగనయ్యా.
ఎవరు కానీ దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించను గాని ఈ దహన కార్యక్రమం ఉపక్రమం నీవు బహు తెగిలా ఉన్నాము. కుమారుడు కళేబర మామల అంతకనుక పోలా పోలా సూలలైతల కోయక వారకుండుడా ముతితివిగాననే ముతితివిగాననే బ్రతికిపోయి ఇంకా బలంగి విచ్చగా.
ఓ దయ్యమయ్యా, ఎరుగక చేసిన నా నేరమును మన్నించుమయ్యా. నేనిప్పుడు శరీరం మాత్రమే భవనై ఉన్నాను. విప్పుల ఇంట ఊడగము చేసుకొనినా కానీ గ్రాసవాసమును జరుగని నిరుపేదరాలనయ్యా. నీకు నేనే మూలమున కాటి సుఖమును చెల్లించగలను?
ఓ మాలిని, నీవు పేదలమైన మాకేమి, భాగ్యవంతులమైన మాకేమి.
అయ్యా,
మాకు రావలసిన సుంకమ కంటే ఇక్కడ అపేక్షింపము. మాట ఒకటియు పిండము దండులమును ఒక పాత ఇచ్చును కానీ నీ శవము దహింపనేను. నీవు నన్ను కఠినాత్మని ఇచ్చిన సరే కోధర్మము వీటంపుచ్చి, కోధర్మము వీటంపుచ్చి ఈ రీతి కాటి కాపరదము జీవించుచుండ ఈ చందన దశల కరుడా అరపద పోచుతుంతలగి, అరపద పోచుతుంతలగి అంచదలించి కులాభిమానము సరగున వెచ్చబెట్టి హరిచందన కీర్తిని వీటపుచ్చి విస్కరముకు వల్ల కాటికి, విస్కరముకు వల్ల కాటికి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ చలంబు ఎక్కడది?
అయ్యా, ఎవరైనానేమి దీన రక్షణము తప్పు కాదు కదా.
తప్పాల పోలా చెప్పు సమమ.
అక్కడకటా అక్కడకటా ఎంత కాలికాలము సంభవించినది. విశ్వ విశ్వంపుర చక్రమునకెల్ల ఏక ఛత్రాధిపత్యము వహించి అశ్రాంతపు భూకాంతల కోటి మణి ఘృణి రోముల చే విరాజిల్లు పాదగణముల చక్రవర్తి కుమారుడవై కడకి కాటిలో కడకి కాటిలో చేరడు నేలకైన స్వతంత్రుడగుటకు నోచుకొనలేకపోయాను కదా. కొడుకా కొడుకానే ప్రార్థములకి ఎంతని విలపింతునయ్యా, ఎంతని విలపింతును అయ్యయ్యో.
ఓ మహారాణి,
ఏమయ్యా?
ఈడవండో మహారాజు కుమారుడు నీ ఏడుపును మాకు తెలియవచ్చినది. ఈడు నిజముగా రాజదేవై వనిచ్చు మాకు ఇవ్వవలసిన కాటి సుంకము నీ వద్ద లేకుండానా?
అయ్యో, కాల వైపరీత్యమును ఉత్తమ పదవిని పోసి ఇప్పుడు శరీరం మాత్రం విభవనై ఉన్నానని ఇదివరకే విన్నవించుకుంటేనే నీకేల దయరాదయ్యా, నీకేల దయరాదు.
ఇప్పుడు నీ ఉన్న శరీరము వియ్యము మాత్రమే కాదు, బాగా ఆలోచించుకున్నా.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏముడు లేదా?
ఏమీనూ లేదయ్యా.
ఆ ఉన్నదానిదా?
తెగ నమ్ముకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏముడు లేదా?
ఏమీనూ లేదు.
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది. దానిలో
తెగ నమ్ముకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏముడు లేదా?
ఏమీను లేదు. నేను అసత్యమాడేవాడను కాదు.
స్వదీయగల శ్రీమన్ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానిలో దేవులకైనంతగనమ్మి నీ సుతులకై వెచ్చించిన వెచ్చించిన ఎలగా.
అయ్యో దైవమా, రెండవ సర్వశ్రేష్ఠుడు వశిష్ఠ మహర్షి ప్రభావముచే నా బతికిందక్క, నా బతికిందక్క అయ్యలకు గోచరముగానే నా మంగళ సూత్రముగా చండాలుడు.
కాదు కాదు, ఇతడు చండాలుడు కాదు. నా పతి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథ, నేను నాథ మంద భాగ్యనకు జీవితేశ్వరి చంద్రమతి నాథ, చంద్రమతిని నాథ. నీ కుమారుని చూడుము నాథ, కాటిలో గులకరాళ్లపై ఎట్లు పడుకొని ఉన్నాడు. ఒక్కమారు ఒక్కమారు కనిపించ చూడు ప్రాణపతి, ఒక్కమారు.
నీకప్పుడే నూరేళ్ళు నిండినవా నాయనా, నీకప్పుడే నూరేళ్ళు నిండిన నాయనా. దేవి,
నాథ, దుఃఖమునకు అవకాశము లేదు. కుమారుని దహన విధికై ఉపాయం ఏదైనా ఆలోచింపము నాథ.
దేవి, చండాల దాస్యమును పొట్ట పోషించ నేను నేనే విధముగా సహాయపడగలను దేవి. ఇంత నాకు రానున్న పిండాసన పాఠకుడు తప్ప నేనే విధముగా సహాయపడగలను దేవి, ఏ విధముగా సహాయపడగలను? ఇటులైన మీ దొరసాని ఇక్కడికి వేగి మా స్వామి విమర్శన కాటి సుఖము తీసుకున్నాను. అంతదనకు కుర్రవాణ్ణి కలేవరం నేను చూచుచుంటుంది దేవి.
నాథ, నేను మా దొరసాని కడకే ఈ కాటిక తీసుకుని వచ్చేదను.
కేకమగా పోయినమ్ము దేవి.
అంతదనుక కుమారుని కళేబరమును కాపాడుచుండు నాథ.
అటులనే దేవి, అటులనే. లోహిత, నీకప్పుడే నూరేళ్ళు నిండినవా నాయనా, నీకప్పుడే నూరేళ్ళు నిండినవా అయ్యా. అయ్యా అయ్యా, ఎక్కడ శశాంత్రి? అయ్యా, ఏమి చంద్రమతి అయ్యా, మన నేరస్తప్పుడు పొరపాటు పడలేదు కదా దేవి.
నీవు సంద్రమా?
అట్లు మీచే సెలవందుకొని పోవుచుండ దారిలో ఒక బాలశవము నా కాలికి తగిలేను. అంతటా మతి చెలించిన దాననై ఆ కళేబరము మన లోహితాస్యునిదేవో నన్ను పరికించుచుండ యమకింకర్లను బోలిన రాజభటుల చోటికి వచ్చి, ఓసి పాపాత్మురాలా, రాజబిడ్డల చంపితివి అని ఒక నగల మూట నా ఒడల్పడ వైచి దొంగ చిక్కెనని నన్ను రాజ్య సన్నిధికి కొనిపోవా. అతడు కుపిత మనస్కుడై నా తల నరకమని ఆజ్ఞాపించాను. ఇదియే నాథ, నా నిందకు కారణము ఇదియే.
అకటకట అకటకట ధర్మపీఠకంతటి కానికాలము సంభవించినది తన సిద్ధం నెట్టుపోవలేనని సేవకులు ఎవరు ఆరోపించి తన ఎదుటి నిలిపిన చూడని ఇది న్యాయమో అన్యాయమని విచారింపకుండానే నిరపరాధులు శాపరాజులు చేసి శిక్షించుచుండినా ఇలాంటి రాజులు ఉండిననే మీ మండినేమి. కాంతా కాంతా జగదేక పావనవే ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజు విధేయుడే, రాజు విధేయుడే యోగ్యములు చూడడా. లోకంబంతయు లోకంబంతయు అస్తమించనే ఆ దయాళుండైన దేవుండు లేడే కాపాడగా. మాలిని బలి మాలిని బలి గతమెల్ల మరచిపోము. మదిర బలపం ఏకాగ్రత హృదయ బుద్ధి భక్తి కడసారి భక్తి కడసారి ఆ భగవంతుని గూర్చి నేత్రయుగ్యంబు మోచి ధ్యానించుకుందు. గతమెల్ల మరచిపోము. దేవి,
నాథ, ఇవి నా కడసారి నమస్కారములు.
నీ ఇష్టదేవుని ప్రార్థించుకుని సిద్ధముగా ఉండుము దేవి. అతని దేవి.
సతికి దారము మిన్ను సరిపోగా నీకేటిలా సై నెలత పైన మోహమా మోహమా నీ కాలము గతించ మా చుంట బ్రతుకు నీకాటి దంపతుల పంట. దుఃఖమా దుఃఖమా నీకున్న దశకు తప్పదు మాకు తలకి పొమ్మింక మా తలపు నీది. మారు నీ కంఠరక్తము కూడజము చూడగలముని చలత గుణము సత్యములకై ఈ హరిశ్చంద్ర వంశమందలించునుగాక. శ్రీహరుల మీద మనసు గురిజాసి.
ఆగాము జయమే గంతులు గురువే ఓడితిని.
గూడేమో చేదేమో నాకు తెలియదు మహాత్మా, నా కొడుకు మాత్రమే మారు సత్యములకై ఈ హరిశ్చంద్ర వంశమందలించునుగాక. శ్రీహరుల మీద మనసు గురిజాసి. ఆ చంద్రమతి తదీయ కంఠమర్పించు నీ పతి ఖడ్గములకు.
ఆగాము నీ సత్యదేశం వచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు. మీ కుమారుని కూడా సంజీవుని చేశారు.
దేవి, అటు చూడుము, మన సత్యములకు వచ్చి పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాము రామా నీలకంధరా దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాము రామా నీలకంధరా దేవా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతిని, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా, పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా, మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాము రావా నీలకంధరా, నీలకంధరా, దేవా నీలకంధరా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రమో తంత్రమో తెలియనైతినే, మంత్రమో తంత్రమో తెలియనైతినే, పాపమేద పుణ్యమేదో కాననైతినే, పాపమేద పుణ్యమేదో కాననైతినే, వాపమేద పూజలేమో తెలియనైతినే స్వామి, వాపమేద బాధ తీర్చరావయ్యా స్వామి, మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాము రావా నీలకంధరా, నీలకంధరా. ఏక చిత్తముగా నమ్మిన పాపికి శోకము తీర్చగ రావయ్యా, ఏక చిత్తముగా పూజలు చేయగ శోకము తీర్చగ రావయ్యా, రాసకముగా చిరురేఖ చూపి మా ఆకలి తీర్చగ రావయ్యా, రాసకముగా చిరురేఖ చూపి మా ఆకలి తీర్చగ రావయ్యా, నీకుగా నమ్మిన గణమయ్యా రేఖ చూపు మా రుద్రయ్యా, నీకుగా నమ్మిన గణమయ్యా రేఖ చూపు మా రుద్రయ్యా, రేఖ చూపు మా రుద్రయ్యా, రేఖ చూపు మా రుద్రయ్యా, రేఖ చూపు మా రుద్రయ్యా. రేఖ చూపు మా రుద్రయ్య, నీకు నమ్మిన గణమయ్య, రేఖ చూపు మా రుద్రయ్య, రేఖ చూపు మా రుద్రయ్య, రేఖ చూపు మా రుద్రయ్య, రేఖ చూపు మా రుద్రయ్య.
మరి.